Prashanth Neel ఇప్పుడు salaar 2 ఎన్టీఆర్ తో మూవీ చేయాల్సి ఉంది. Prabhas కల్కి, ఎన్టీఆర్ వార్ 2 చిత్రాల్లో బిజీగా ఉన్నాడు. ఈ సమయంలో ప్రశాంత్ salaar 2 ఎప్పుడు ఫినిష్ చేస్తారు, ఎన్టీఆర్ తో సినిమా ఎప్పుడు అనే విషయాలపై నెట్టింట్లో తెగ చర్చ సాగుతోంది. కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ కి ఎంత క్రేజ్ ఉందో స్పెషల్ గా చెప్పక్కర్లేదు. కేజీఎఫ్ మూవీతో ఆయన స్టార్ డైరెక్టర్ హోదా దక్కించుకున్నారు. ఈ డైరెక్టర్ వరుసగా స్టార్ హీరోలను లైన్ లో పెడుతున్నాడు. రీసెంట్ గా ఆయన ఎన్టీఆర్ తో సినిమా అనౌన్స్ చేశాడు. సలార్ తర్వాత తన తదుపరి చిత్రాన్ని ఎన్టీఆర్ తో చేయాలనేది ప్రాథమిక కమిట్మెంట్. అయితే సలార్ ప్రశాంత్ నీల్ బృందం కూడా ముందుగా సలార్ సీక్వెల్ చేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కు తెలియజేసిన సంగతి తెలిసిందే. మేలో సలార్ 2ని కూడా ప్రారంభించాలని ప్లాన్ చేశాడు. కానీ ఎన్టీఆర్ నిర్ణయం సలార్ 2ని ఇప్పుడు డైలమాలో పడేసింది. కమిట్మెంట్ ప్రకారం వెళ్లమని ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ అడుగుతున్నారని నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ కూడా అదే విషయాన్ని తెలియజేసినట్లు తెలుస్తోంది. salaar 2 సెట్స్ పైకి వెళ్లగానే వచ్చే ఏడాదికి పూర్తవుతుందని తెలియజేసినందున ముందుగా ఎన్టీఆర్ సినిమాను ఆయనే ప్రారంభించాలని కోరుతున్నారు. మరోవైపు ఎన్టీఆర్ చేస్తున్న ప్రాజెక్ట్స్ వార్ 2, దేవరను పూర్తి చేయడానికి నవంబర్ వరకు వేచి ఉండాల్సి ఉందని నీల్ చెప్పాడు. ఈలోగా salaar 2ని పూర్తి చేయాలనుకుంటున్నాడు. నీల్ నిర్ణయం పట్ల ఎన్టీఆర్, మైత్రి మూవీ మేకర్స్ సంతోషంగా లేరని తెలుస్తోంది. ఇది చివరికి salaar 2 విడుదలను డైలమాలో ఉంచుతుంది. ప్రశాంత్ నీల్ తన మాటకు కట్టుబడి ఉంటే salaar 2 జరిగి విడుదలకు సమయం పట్టవచ్చు. మరి ఏం జరుగుతుందో చూడాలి.